శ్రీవత్సాంకిత కౌస్తుభస్ఫురిత లక్ష్మీచారు వక్షస్థల శ్రీ విభ్రాజితు నీలవర్ణు శుభరాజీవాక్షున్ కంజాత భూదేవేంద్రాది సమస్త దేవ మకుటోదీప్తోరు రత్నప్రభావ్యావిద్ధాంఘ్రి సరోజునచ్యుతున్ కృపావాసున్ ప్రశంసించెదన్. మోదకహస్తునిన్ సమద మూషక వాహనున్ ఏకదంతులంబోదరున్ అంబికాతనయున్ ఊర్జిత పుణ్యుగణేశు దేవతాహ్లాదగరిష్ఠుదంతిముఖున్ అంచిత భక్తఫల ప్రదాయకున్ మోదముతోడ హస్తములు మోర్చి భజించెదనిష్ట సిద్ధికిన్. విలసత్కంకణరవరవ కలితంబగు అభయవరద కరములన్ పెరయన్ చలరేగి భక్తులకున్ అలకలుములు దయసేయు జలధి కన్యకన్ తలతున్. కాళికి బహుసన్నుతలోకాళికి కమనీయ వలయ కరకీలిత కంకాళికి తాపస మానస కేళికి వందనము చేసి కీర్తింతు మదిన్. కాలం బెడగని పాపము మూలమున్ చెరుపంగవలయు మును రోగములన్ తేలిన దోషము నెరుగుచు వాలాయము దాని నడచు వైద్యుని భంగిన్. బ్రహ్మహత్యానేక పాపాటవులకగ్నికీలలు హరినామ కీర్తనములు గురుతల్ప కల్మష క్రూర సర్పములకు కేకులు హరినామ కీర్తనములు తపనీయ చౌర్య సంతమ సంబునకు సూర్యకిరణముల్ హరినామ కీర్తనములు మధుపాన కిల్బిష మదనాగ సమితికి కేసరుల్ హరినామ కీర్తనములు మహిత యోగోగ్ర నిత్య సమాధి విధుల నలరు బ్రహ్మాది సురులకు అందరాని భూరి నిర్వాణ సామ్రాజ్య భోగ భాగ్య ఖేళనంబులు హరినామ కీర్తనములు. ముక్తికాంతైకాంత మోహన కృత్యముల్ కేలిమై హరినామ కీర్తనములు సత్యలోకానంద సౌభాగ్యయుక్తముల్ కేలిమై హరినామ కీర్తనములు మహిత నిర్వాణ సామ్రాజ్యాభిషిక్తముల్ కేలిమై హరినామ కీర్తనములు బహుకాల జనిత తపఃఫలసారముల్ కేలిమై హరినామ కీర్తనములు పుణ్యమూలంబులనపాయ పోషకంబులభిమతార్థంబుల జ్ఞానహరణకరములు ఆగమాంతోపలబ్ధంబులమృత సేవలార్థ శుభములు హరినామ కీర్తనములు. కూలిన చోట కొట్టుపడి కుందిన చోట మహాజ్వరాదులం ప్రేలిన చోట సర్పముఖ పీడల నందిన చోట ఆర్తులై తూలిన చోట విష్ణు భవదూరుని పేర్కొనిరేని మీద నక్కాలుని యాతనా వితతి కానరు పూనరు దుఃఖ భావముల్. అరయ వీర్యవంతమగు ఔషధమెట్లు యదృచ్చన్ కొన్నన్ తచ్చారు గుణంబు రోగములన్ చెయ్యన పాపిన మార్కిన్ పుణ్య విస్పారుని అంబుజోదరుని పామరుడజ్ఞుడవజ్ఞ పల్కినన్ వారక తత్ప్రభావము ధ్రువంబుగన్ ఆత్మగుణంబున్ చూపదే. పరమునికి వందనము సేతున్ పరిఢవించి మున్న వితధానుభూతికి మ్రొక్కి కొందు మెరయు గుణముల తేలు నిమిత్తమాత్ర బంధుడైనట్టి వానికి ప్రణతులిడుదు. గరుడుని మూపుపై పదయుగంబు ఘటిల్లగా శంఖచక్ర చర్మ రుచిర శరంగ ఖడ్గ శర రాజిత పాశ గదాది సాధనోత్కర నికరంబులు ఆత్మకర కంజములన్ ధరించి భూతి సంభరిత మహాష్టబాహుడు కృపామతితో నను కాచున్ కావుతన్.
తాటకమర్ధించి తపసి జన్నమున్ కాచి హరువిల్లు విరిచి ధైర్యమున మెరసి ప్రబలులైనట్టి విరాధ కబంధోగ్ర ఖర దూషణాది రాక్షసులన్ తునిమి వానర విభునేలి వాలిన్ కులంగ చేసి జలరాశి గర్వంబు చెక్క చేసి సేతువు బంధించి చేరి రావణ కుంభకర్ణాది వీరులన్ కడిమింత్రుంచి అల విభీషణు లంకకు నధిపున్ చేసి భూమి సుతన్ కూడి సాకేత పురమునందు రాజ్యసుఖములు గైకొన్న రామ విభుడు వరుసనను బ్రోచుచుండు ప్రవాసగతులా. అరయగ భక్త పాలనములైన భవచ్చరితంబులాత్మ సంస్మరణము సేయ వాక్కు నిను సన్నుతి సేయ శరీరమెల్ల కింకర పరివృత్తి సేయ మదిన్ కాంక్ష ఒనర్చెదన్ కాని ఒల్లన్ నేనరిది ధ్రువోన్నత స్థలము అబ్జజు పట్టము ఇంద్రభోగమున్. ఆకలిగొన్న క్రేపులు రయంబున ఈకలు రాని పక్షులుం తీకొని తల్లికిన్ మరి విదేశగతుండగు భర్త కంగజ వ్యాకుల చిత్తయైన జవరాలును తత్తరమందు భంగి ఓ శ్రీకరా పంకజాక్ష నిను చేరగ నామది కోరెడుంకదే.
Hare Krishna.